చాలామంది స్వస్థత అంటే మనలో విరిగిపోయిన దాన్ని బాగుచేసుకోవడం అనుకుంటారు. కాని అసలు విషయం అది కాదు. మన నిజ స్వరూపాన్ని కనుక్కోవడమే అసలైన స్వస్థత. ఈరోజు మనం బ్రియానా వియెస్ట్ రచనల నుండి స్ఫూర్తి పొంది ఈ స్వీయ ఆవిష్కరణ ప్రయాణం గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. మన జీవితంలో ఒక్కోసారి అనుకోకుండా ఏదైనా పెద్ద నష్టం జరగొచ్చు, లేదా ఏదైనా అంతరాయం రావచ్చు. అప్పుడు భవిష్యత్తు మీద మనకున్న ఆలోచనా విధానం మొత్తం మారిపోతుంది కదా. మరలాంటప్పుడు ఎలా స్వస్థత పొందాలి? ఈ ప్రశ్నతోనే ఈరోజు మన ప్రయాణం మొదలవుతుంది. ఇది చాలామందికి ఏదో ఒక టైంలో ఎదురయ్యే అనుభవమే. సరే, మరి ఈ మొత్తం చర్చలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. అదేంటంటే, స్వస్థత అంటే విరిగిపోయిన దాన్ని బాగుచేయడం కాదు. అది మనల్ని మనం తెలుసుకునే ఒక ప్రాసెస్. అంటే ఇది రిపేర్ చేసుకోవడం లాంటిది కాదు, మన అసలైన స్వరూపాన్ని బయటకు తీసుకురావడం లాంటిది. మొదటిగా మనం జీవితంలో వచ్చే మార్పులను ఎలా స్వీకరించాలో చూద్దాం. మన దారికి అనుకోని అడ్డంకులు ఎదురైనప్పుడు వాటిని చూసి ఆగిపోకుండా వాటిని మన ఎదుగుదలకు సూచనలుగా ఎలా మార్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ మనకు రెండు రకాల జీవన విధానాలు కనిపిస్తున్నాయి. ఒకటి, జీవితాన్ని ఒక లిస్ట్ లాగా చూసి అందులో ఉన్న పనులన్నీ పూర్తి చేయాలనుకోవడం. రెండోది, దాన్ని ఒక ప్రయాణంగా ఆస్వాదించడం. కఠినమైన రూల్స్ పెట్టుకుని బతికితే ఎప్పుడూ ఏదో కోల్పోతున్నామనే ఫీలింగ్ ఉంటుంది. కాని అదే ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తే మన ఆత్మతో మనం కనెక్ట్ అవుతాం, మన చుట్టూ ఉన్న అందాన్ని గమనిస్తాం. అందుకే మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, జీవితం ఒక రేస్ కాదు, అదొక చిక్కైన దారిలాంటిది. ఇందులో చాలా దారులుంటాయి. ప్రతి ఒక్కరి ప్రయాణం వాళ్లకే ప్రత్యేకం. అందుకే నేను వెనకబడిపోయాను అని ఫీలవడమనేది నిజానికి మన భ్రమే. సరే, మరి ఈ మార్పును మనం ఎలా స్వీకరించాలి? దానికి ఇక్కడ రెండు సింపుల్ టిప్సున్నాయి. మొదటిది, పక్కవాళ్లతో పోల్చుకోవటం మానేసి మన సొంత రిధంలో మనం వెళ్లడం. ఇక రెండోది, మనకు ఎదురయ్యే ఎదురుదెబ్బలని చూసి భయపడకుండా వాటిని కొత్త దారుల కోసం వచ్చిన అవకాశాలుగా చూడటం. అయితే జీవితంలో వచ్చే మార్పులను స్వీకరించడానికి మన ఆలోచనా విధానాలే అడ్డుపడుతూ ఉంటాయి. మన ఎదుగుదలను ఆపేసే కొన్ని నమ్మకాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనం ఎదగకుండా వెనక్కిలాగే ఐదు ముఖ్యమైన నమ్మకాలున్నాయి. అవి ఏంటి, వాటిని మనం ఎలా ఎదుర్కోవాలో ఇప్పుడు చూద్దాం. మొదటిది, మనలో చాలామంది నమ్మే విషయం, సంతోషంగా ఉండాలంటే మనకు నచ్చని పనులను కూడా భరించాలి అని. కాని ఇది మన జీవితంలో నాణ్యతను తగ్గిస్తుంది. ఆలోచించండి, మనకు నచ్చని పనులు రోజూ చేస్తూ మనకు నచ్చిన జీవితాన్ని ఎలా నిర్మించుకోగలం? అది అసాధ్యం కదా.
ఇక రెండోది, మన చుట్టూ జరిగే ప్రతి సమస్యకు మనమే బాధ్యత వహించాలి అనుకోవడం. దీనివల్ల అనవసరమైన టెన్షన్ పెరుగుతుంది. అందుకే ఏవి మన చేతుల్లో ఉన్నాయి, ఏవి మన చేతుల్లో లేవు అని తెలుసుకోవడం చాలా ముఖ్యం. మిగిలిన మూడు నమ్మకాలు కూడా చాలా ముఖ్యమైనవి. ఒకటేంటంటే, జీవితంలో ఏదైనా మంచి జరగగానే వెంటనే ఏదో చెడు జరుగుతుందని భయపడటం. ఇంకొకటి, సంతోషంగా ఉండాలంటే సక్సెస్ లేదా అందం ఖచ్చితంగా ఉండాలి అనుకోవడం. ఇక చివరిది, మన విలువ ఇతరులు మన గురించి ఏమనుకుంటున్నారన్న దానిపై ఆధారపడి ఉంటుందని నమ్మడం. ఈ ఆలోచనలను పక్కన పెట్టి మనకంటూ స్వంత నిర్వచనాలు ఏర్పర్చుకోవడం చాలా అవసరం. సరే, ఇప్పుడు మనం మూడో భాగానికి వచ్చాం, వదిలేయడం. ఇది ఏదో ఒక్కసారి చేసే పని కాదు. దీన్ని మనం ఒక స్కిల్లాగా నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. మన ఎనర్జీని ఒక తోటలా ఊహించుకుందాం. ఏ మొక్కలైతే బాగా పెరుగుతాయో వాటికే కదా నీళ్లు పోస్తాం. అలాగే మన శక్తిని, సమయాన్ని కూడా పెరగడానికి సిద్ధంగా ఉన్న సంబంధాలు, పరిస్థితులపైనే ఇన్వెస్ట్ చేయాలి. ఎదగడానికి ఇష్టపడని వాటికి ఎంత సేవ చేసినా అది వృధానే. మరి ఈ వదిలేయడాన్ని ఎలా ప్రాక్టీస్ చెయ్యాలి? కొన్ని మార్గాలున్నాయి. ముందుగా చిన్న చిన్న ఆలోచనల నుండి మొదలుపెట్టొచ్చు. తర్వాత పాత జ్ఞాపకాలను గుర్తుచేసే వస్తువులను దూరం పెట్టడం. అలాగే మనకు ఏమాత్రం తిరిగి ఇవ్వని సంబంధాల గురించి మళ్లీ ఆలోచించడం. ముఖ్యంగా ఇతరులపై మనం పెట్టుకున్న అంచనాలను వదిలేయడం. ఇవన్నీ నెమ్మదిగా ఒక్కొక్కటిగా ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడొక చాలా లోతైన విషయం ఉంది. వదిలేయడమంటే దేన్నో బలవంతంగా నెట్టేయడం కాదు. అసలు విషయం ఏంటంటే అది మన జీవితంలో ఇప్పటికీ లేదన్న నిజాన్ని అంగీకరించడం. అవును, ఈ మొత్తం ప్రాసెస్కి అంగీకారమే గుండెలాంటిది. ఈ అంగీకారమనే దానితోనే మనం ఈ ప్రయాణంలో చివరి దశకు వస్తాం. అదే మన అంతరాత్మతో మళ్లీ కనెక్ట్ అవ్వడం. ఇది మనల్ని మనమే నాశనం చేసుకునే సైకిల్ నుండి బయటపడేయడానికి సహాయపడుతుంది. మరి ఈ అతి సవరణ అంటే ఏంటి? అంటే మనలో ఏదో తప్పుందని ఫీలయ్యి ప్రతిదాన్నే సరిదిద్దడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉండటం. ఇది మనల్ని మనమున్నట్టుగా కాకుండా ఎవరో అనుకున్న ఒక పర్ఫెక్ట్ ఇమేజ్లా మార్చుకోవడానికి నెడుతుంది. ఈ తాపత్రయమంతా ఇతరుల మెప్పు కోసమే. సరే, ఈ సైకిల్ నుండి బయటపడటానికి ఒక నాలుగు మార్గాలున్నాయి. మొదటది, కొత్త ఫుడ్, కొత్త మ్యూజిక్ లాంటివి ట్రై చేసి మన నిజమైన అభిప్రాయమేంటో తెలుసుకోవడం. రెండోది, మన శరీరానికి ఏం కావాలో గమనించడం, అంటే ఆకలి, దాహం, అలసట లాంటివి. మూడోది, ఇతరులను వాళ్ళు ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయడం. అప్పుడు మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవడం కూడా తేలికవుతుంది. ఇక చివరగా, ఎవరైనా మనల్ని జడ్జి చేస్తే అది వాళ్ల సమస్య అని అర్థం చేసుకోవాలి, మనది కాదు. ఇక్కడ మనం చూడాల్సిందేంటంటే మన చర్యల వెనుకున్న ప్రేరణ మారాలి. ఇతరుల మెప్పు కోసం కాకుండా మనమీద మనకున్న గౌరవం, అంగీకారమనే బలమైన పునాదుల మీద నిలబడాలి. మార్పు అనేది బయట నుండి కాదు, మన లోపలే నుండే రావాలి.
చూసారుగా, ఈ మాట మొత్తం చర్చకు ఒక సారాంశం లాంటిది। మన శక్తిని దేనిమీద పెడతామో అదే మన జీవితాన్ని నిర్ణయిస్తుంది। కాబట్టి మన ఎనర్జీని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నామనేది చాలా చాలా ముఖ్యం। చివరిగా ఒక్క మాట. అసలైన మార్పు ఎక్కడ మొదలవుతుందంటే మనల్ని మనం పూర్తిగా అంగీకరించినప్పుడు। ఎప్పుడైతే మనల్ని మనం ఉన్నట్టుగా ప్రేమించుకుంటామో అప్పుడే మనలో ఉన్న అత్యుత్తమమైన వ్యక్తి బయటకొచ్చే అద్భుతం జరుగుతుంది। ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం। మనం పాత వాటిని వదిలేసిన తర్వాత మన జీవితంలో కొత్తగా దేనికి చోటు కల్పించబోతున్నాం? ఇది మన ప్రయాణం గురించి, భవిష్యత్తులో మన ముందున్న అవకాశాల గురించి ఆలోచించుకోవడానికి ఒక మంచి అవకాశం।